Friends, welcome to my channel Thiru Foodies. ఈరోజు మనం ఎగ్ ఆనియన్ రింగ్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉల్లిపాయలు స్ట్రైట్గా రింగ్స్ మాదిరిగా కట్ చేసుకోండి. చూపించిన విధంగా ఉల్లిపాయల్ని రింగ్స్ మాదిరిగా విడదీయండి. ఈ విధంగా ఇంకో ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోండి. దాంతోపాటు కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. బౌల్ తీసుకొని పావు స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పొడి, అందులో 2 ఎగ్స్ పగలకొట్టి వేసుకోవాలి. కలుపుకొని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని దాని మీద రింగ్స్గా కట్ చేసుకున్న ఆనియన్ పెట్టుకోవాలి. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రింగ్స్లో వేసుకోవాలి. అలా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని సాస్ కూడా వేసుకోవాలి, Ketchup. Like and share, subscribe చేసుకోండి ప్లీజ్. రెసిపీ చాలా బాగుంటుంది. తిరు ఫుడీస్ ఫాలో అవ్వండి.